హలో, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే ఇప్పుడే ఓ లేచి ఒక గంట అయింది. లేచి ఇల్లు గుమ్మలు వాకులు గట్రా అన్నీ ఊడుచుకుని, ఇవాళ కూడా ఎండ కాస్తుందని బట్టలు నానబెట్టానండి. నిన్నైతే చల్ల చల్లగా ఉందని నిన్న బట్టలు ఉతకలేదు, ఎందుకంటే ఆరవు కదా, అందు గురించి ఇవాళ మొత్తం బట్టలన్నీ పెట్టేశాను. ఇప్పుడైతే టైం వచ్చి ఏడున్నర అవుతుందండి. ఇంటికాడ పనులు చేసుకుని టిఫిన్ అయితే ఇడ్లీ వేసాను. ఇంకా హాట్ వాటర్ పెట్టాను పక్కన. మా పిల్లల్ని లగ్గొట్టి ఆ వేడి నీళ్ళు ఇచ్చి మొహాలు కడిగిచ్చి టిఫిన్ పెట్టేస్తే మా ఆయన గారు కూడా వెళ్తారండి ఇప్పుడు బండి గింటుకుని. ఏడున్నర అయినా కానీ మా ఊరికి ఇంకా తెల్లారదు, ఎందుకంటే స్కూల్ లేవు కదండి. స్కూల్స్ ఉంటే తొందరగా హడావిడిగా లేచి వెళ్దాం వెళ్దాం స్కూల్కి వెళ్దామని ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఏం పని ఉంది, ఇంకా లేచినా అదే టైము లేకపోయినా అదే టైం అని మా ఊళ్ళో ఇంకా మొండికెత్తేసి పడుకున్నారు. ఇంకా ఇప్పుడు లగ్గొట్టి టిఫిన్ పెట్టాలి. టిఫిన్ అయితే ఇడ్లీ వేసాను ఇవాళ. ఆమె పద్దు లేకండి లేకండి అమ్మా, టిఫిన్ అయిపోయింది, ఇడ్లీ వేసాను లేకండి. పొద్దున్న వేడి నీళ్ళు తాగితే గ్యాస్ నొప్పులు ఉండవంట. నాకు అస్సలు గ్యాస్ నొప్పి వచ్చేస్తుంది పొట్టలో బాబా, అందు గురించి కొంత హాట్ వాటర్ తాగవలసి వస్తుంది. నీళ్ళు వచ్చేస్తున్నట్టున్నాయి.
చాలా.
ఇదైతే పచ్చడి వేసి పెరిగేసి పచ్చడి వేసానండి. పెరుగు చట్నీ కింద ఇలాగైతేనే తింటారు మా వాళ్ళు. పచ్చడి కలిపి ఇదిగో సాంబార్ చూసారా, ఇవాళ టిఫిన్లోకి ఇవ్వండి. ఇడ్లీ ఖాళీ అయిపోయినాయి, రేకులు అయితే తోమేస్తాను ఇప్పుడు. సాంబార్ ఇడ్లీ కింద తిన్నారండి, బాగుందా?
అవును.
టీ పెట్టేస్తానండి. పాలు కాగుతున్నాయి చూసారా, పాలన్నీ పొంగిపోని. జస్ట్ ఇలాగ వెళ్ళానంటే పాలు పొంగిపోని. అయినా మన మంచిగానండి, పాలు పొంగితే సంసారం పొంగుద్ది అంట. మరి చిరాకు అయిపోయింది మొత్తం. చూ టీ చూసారా, పాలు అయితే పొంగిపోయినాయండి. కొద్దిగా ఉంటే టీ ఎట్టేసాను, చిరాకు అయిపోయింది.
ఈ పెట్టేసి కొంచెం మహిళ ఏమో చిన్నడా అలా బిందెలానే పోయిందా మహిళ?
అందుకంటే టీ అమ్మ పొంగిపోయింది మొత్తం. బిందెలంటే పోయి ఇచ్చేమ్మ డాడీకి టీ ఇచ్చే చిన్ని.
రాజకోటలో నీళ్ళు
మనకి ఇప్పుడు రాతికుంట్లో నీళ్ళు వస్తున్నాయా, బాగుంటాయా? మరి రోజు వచ్చే నీళ్ళు
మామూలు నీళ్ళు వచ్చాయి
ఇవన్నీ లోన పెట్టే చిన్ని గిన్నెలన్నీ.
మా ఆయన గారు అయితే సెంటర్లోకి వెళ్ళారండి, టిఫిన్ చేస్తారు. ఇవాళ టిఫిన్ అయితే ఇడ్లీ వేసాను కదా, చూసారు కదా. ఆయన అయితే బండి తోసుకెళ్ళారు సెంటర్లో పెడతాక. నేనైతే మాత్రం బెండకాయ కూర వండుతున్నాను చూడండి. బెండకాయ పులుసు పెడుతున్నానండి, ఉడికిపోయింది. పిల్లకైతే అట్టేసాను. పావని ఇడ్లీ తినలేదండి, పావనికి ఇడ్లీ నచ్చలేదంట, అట్టే అమ్మ అంది, అందుకే అట్టేసాను. పక్కన కూర ఉడికిపోతుంది. మళ్ళీ బెండకాయ ఎప్పుడు చేద్దామని ముక్కలు కోసి ఉంచాను కొన్ని. అర కేజీ కాయలు తీసుకుని పావు కేజీ అయితే పులుసు పెట్టి ఒక పావు కేజీకి అయితే ఎప్పుడు చేస్తానండి. పులుసు అయితే తినలేరు కదా అని అందు గురించి ఇంకా అట్లా అట్టు తీస్తాకే తీసుకొస్తానండి అమ్మ. చూసారా కూర అయితే ఉడికిపోతుంది. పక్కనే తట్టు అయితే వేసాను పిల్లకి. ఎప్పుడు చేసేస్తానో కరివేపాకు కోసుకురా వెళ్ళి. ఇడ్లీ నచ్చలేదు నీకు? ఈవిడికి ఇద్దరు పిల్లలు ఏది వేసినా తింటారండి. పద్మిని పెద్దోడు ఇద్దరు కలిపి. ఈవిడైతే ఈవిడికి నచ్చిన టిఫినే చేయాలి. అట్టు వేయలేదని ఇప్పుడు పొద్దు నుంచి టిఫిన్ చేస్తా మానేసింది. తాలింపుకి అయితే రెడీ చేసుకున్నాను. తాలింపు సరుకులు తేవాలి. ఇంకా కూర అయితే ఉడికింది, చాలా బాగా ఉండేనండి ఇది. ఇందులో టమాటా వేసాను బెండకాయ పులుసులోను. టమాటా అయితే టేస్ట్ వద్దన్నారు, అందు గురించి టమాటా వేస్తా. ఇదైతే నూనె మరుగుతుంది. మజ్జిగ అయితే తోడండి పెట్టేశాను. తాలింపు సరుకులు అయితే వేసేస్తున్నాను. చిని వద్దులు ఇక్కడ ఉంది ఇట్రా చిన్న ఇక్కడ చూపించాలిగా. తాలింపులు జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిరకాయ, కరివేపాకు అన్నీ వేసేసాను. ఇదైతే పులుసు పెట్టాను. పెద్ద మూగుడెట్టేసాను ఇవాళ. అంటే బెండకాయలు ఫస్ట్ వేయించాను, అందుకే మూగుడెట్టవలసి వచ్చింది. ఇంక దీంట్లోనే వండేసాను. అవన్నీ అన్నీ కలిపి ఎక్కడ తోమగలమని ఇంకా వండేసాను. అండ్ తొందరగా కొట్టుకాడికి వెళ్ళాలి కదండి, ఇంటికాడ ఉండి చేసుకుంటే ఎంత తాతీగా చేసుకుని ఏమి అవ్వదు. కొట్టు దగ్గరికి వెళ్తాం గురించి హడావిడి పనులు ఉన్నాయి అన్నీ.
మెంతులు కూడా వేసుకోవాలన్నారండి, అందుకే నాలుగు మెంతులు వేస్తున్నాను. టేస్ట్ ఉంటుందంట మెంతులు వేస్తే. ఏపుల్లోకైనా పులుసులోకైనా ఇగురులోకైనా కానీ మెంతులు కొంచెం వేసుకుంటే టేస్ట్ వద్దంటండి. మరి నేను ఇన్స్టాలో చూసాను, అయినా వండితేనే కూడా బాగానే ఉంటుంది, పర్వాలే, టేస్ట్గానే ఉంటుంది. కొంచెం నూనె ఇలాగే అమ్మా, కొద్దిగా నూనె వేసుకుంటే నూనెలో మగ్గిద్ది బాగా.
ఇదిగో అమ్మ.
ఏది వాషింగ్ మిషన్ బట్టలు చూద్దామండి. ఇంకా రన్ చేస్తానండి, పొద్దున్న వేసాను ఈ బట్టలు, టైం పట్టేస్తుంది ఎక్కువ. ఏం చేస్తున్నావమ్మా?
నువ్వు
దానికి అలా కాదు, కాల్చి ఊసలాంటిది గుచ్చాలి వేడి చేసి. పెన్ను ముక్కి రూపద్ది కదా, ఏం తెలివితేటలు అయ్యి. పెన్ను ముక్కి రూపద్ది కానీ తనకి బెజ్జం పెడతా తెలుసు నీకు ఆ విషయం. చిన్న ఊసలాంటిది తీసుకుని అది గ్యాస్ మీద కాల్చి అప్పుడు పెట్టాలి, తెలీదా నీకు?
తినేసి అమ్మ, తినేసి తినేసి.
పినీసులో వంగిపోతాయి. సరేనండి, ఇందులో కొంచెం సాల్ట్ వేయాలి, బాగా దగ్గర మగ్గికి సాల్ట్ వేసి దింపేస్తామే. కొంచెం కారం వేసి
అమ్మ పసుపు వేస్తావా?
పసుపు వేసి దాన్ని కొద్దిగా సాల్ట్ వేసి కొంచెం కారం రవ్వ వేసి దించేస్తామే.
సూపర్ ఉందమ్మా.
పసుపు చూడు గట్టి మీద అడిపోయింది, చూసుకుని వేసుకోవాలి. బెండకాయ ఎప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే మాత్రం వండి బెండకాయ పులుసు ఎప్పుడు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను భోంచేసి చేసి కొడు దగ్గరికి వెళ్ళిపోతానండి. మా ఆయన గారు వచ్చి అన్నం తిని వెళ్ళి వస్తారు కాసేపు ఆగి. బాగుంది కూర, బాగుంది, ఎప్పుడు బాగుంది. ఈరోజు వీడియో అయితే ఇదేనండి మాది. నచ్చితే మాత్రం బాయ్ బాయ్.